ముఖ్యమంత్రి ఇంటి ఎదుట తనకు జరిగిన అవమానాన్ని నరసయ్య వివరించారు. సెక్రటరియేట్ ఎదుట ఇనుప కంచెను రేవంత్ ప్రభుత్వం రాగానే తొలగించిన విషయాన్ని గుర్తు చేస్తూ అలాంటి సర్కార్ తనలాంటి నేతతో ఇలా వ్యవహరిస్తుందా అని నిరుత్సాహానికి గురయ్యారు. కనీసం మాజీ ఎమ్మెల్యే అన్న గౌరవం కూడా ఇవ్వరా అని ప్రశ్నించారు. తన నియోజకవర్గమైన ఇల్లెందు పరిధిలో పోడు భూములకు పట్టాలు, నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు నీళ్లు, రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు, అర్హులకు కొత్త రుణాలు, రైతు భరోసా నిధులు అందజేత, ఇలా చాలా విషయాలను సీఎం దృష్టికి తీసుకొద్దామని ప్రయత్నించినట్టు చెప్పారు. వీటితో పాటు కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్ ఏర్పాట్లు కోరుతూ వినతి పత్రం ఇవ్వాలని మాత్రమే తాను ప్రయత్నించానని, ఇందులో ఎలాంటి రాజకీయం లేదని ఆయన స్పష్టం చేశారు. తనలాంటి వారికే సీఎం అందుబాటులో లేకుంటే ఇక జనానికి ఎలా ఉంటారు అందుబాటులో అంటున్నారు. ఇది అర్థం చేసుకోవచ్చంటూ Gummadi Narsaiah తీవ్ర ఆవేదనతో కూడిన అసంతృప్తికి లోనయ్యారు.